రాష్ట్రంలో వరదల వల్ల విజయవాడలో బుడమేరు ప్రభావం వల్ల చాలా ఇబ్బందులు జరిగాయి. ఇప్పుడిప్పుడే కోలుకుంటా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క కృషి, ముఖ్యమంత్రి గారి దార్శనికత వలన ఆ విజయవాడ పరిస్థితుల్ని పూర్తి కంట్రోల్లో తెచ్చుకున్నాం. విజయవాడ పరిస్థితులన్నీ చక్కగా పడ్డాయి. ఇప్పుడిప్పుడే రాష్ట్రంలో మిగతా ఉత్తరాంధ్రలో వచ్చిన వర్షాల నుంచి కూడా కొంత సహాయ చర్యలు వేగవంతం అవుతూ ఉన్నాయి. అదే సందర్భంగా ఈ వరదల్లో రాజకీయాలకు అతీతంగా చాలామంది ఎన్జిఓలు చాలామంది పనిచేస్తూ ఉన్నారు. ఫీల్డ్లో పనిచేస్తున్న ఎన్జిఓలు, చాలామంది స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా మీ ద్వారా, మీడియా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి కార్యకర్తలు బాగా పనిచేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఫీల్డ్లోకి వెళ్ళాడు, చాలా సంతోషం. చంద్రబాబు గారు అయితే నిద్రాహారాలు మన అక్కడే ఉంటున్నారు. ఆ విధంగా ఒక యుద్ధం ప్రాతిపదికన అందరూ కూడా కూటమి ప్రభుత్వం నాయకులంతా కూడా ఫీల్డ్లో పనిచేస్తున్నారు. అయితే ఈ వరద బాధితులను ఆదుకోవటంలో ఇంతవరకు వైసీపీ ఎక్కడా కూడా కనిపించినట్టుగా లేదు. ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి రాజకీయ విమర్శలు చేయటానికి, బురద జల్లటానికి మాత్రం వచ్చాడు. కానీ సహాయ కార్యక్రమాల్లో ఇంతవరకు వైసీపీ నాయకులు కనీసం వాళ్ళ నియోజకవర్గాల్లో పోటీ చేసిన 175 నియోజకవర్గం పోటీ చేసిన నాయకులు కూడా ఎక్కడ కనపట్టలేదు. మరి కారణం ఏంటో వాళ్ళ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు ఆ రాజకీయాలకు అతీతంగా ఆ ఫీల్డ్లో పనిచేసి ముందు ఆదుకోవాల్సిన అవసరం, నైతిక బాధ్యత. ఎంతోమంది మహిళలు ఈస్ట్ వెస్ట్ గోదావరి నుంచి వచ్చి పనిచేస్తూ ఉన్నారు. జంతువులకి అన్నం పెడతా ఉన్నారు, ఆవులకి మేత పెడతా ఉన్నారు. ఇలాంటి సేవ చేసి వాళ్ళు తరిస్తూ ఉన్నారు. కనీసం ఇక్కడ ఒక 5 సంవత్సరాల అధికారంలో ఉండి ఇప్పుడు ప్రజల తిరస్కారానికి గురై ఇప్పుడు అధికారం కోల్పోతే మీరు వెళ్ళి ప్రజల్ని పరామర్శించలేరా? స్వచ్ఛంద కార్యక్రమాలు చేయలేరా? ప్రజలను ఆదుకునే కార్యక్రమాలు చేయలేరా? ఆ విషయంలో ఎందుకు మీరు ఆ మానవత్వాన్ని పాటించలేదు? కనీసం ఆ మానవత్వ విలువలు ఎందుకు లేకుండా పోతున్నాయి మీకు? ఎందుకు రాజకీయ విమర్శలకి అంత ప్రాధాన్యత ఇస్తారు? బురద జల్లటానికే, ఆ బురద రాజకీయాలకే అంత ప్రాధాన్యత ఇస్తారు? మీ మీడియా మొత్తం, మీ చర్చలు మొత్తం కూడా బురద వైపు, బురద రాజకీయాల వైపు, గవర్నమెంట్ని లేదా పనిచేస్తున్న వాళ్ళని విమర్శించడానికి ఎందుకు కేటాయిస్తారు మీరు? ఏం కాస్త ఫీల్డ్లో పనిచేస్తే మీ సొమ్ము ఏం పోతుంది? నాకు అర్థం కాదు. రాజకీయాలు 5 సంవత్సరాలు అధికారాన్ని అనుభవించారు కదా, ఫీల్డ్లో పనిచేయచ్చు కదా మీరు. కనీసం ఆ నైతిక బాధ్యత లేదా? ఆ మాత్రం కనీసం హ్యూమన్ టచ్, మానవతా విలువ లేవా మీకు అని చెప్పి నేను వైసీపీ నాయకత్వం పిలిచి చూడండి, అంత అన్ని పార్టీల వాళ్ళు పనిచేస్తున్నారు. బీజేపీ, జనసేన, మీకు రకరకాల స్వచ్ఛంద సంస్థ, టీడీపీ వాళ్ళు అందరూ పనిచేస్తున్నారు. మీరు ఎందుకు మిస్ అయ్యారు అంటే మీకేంటి అధికారం అంటే దోచుకోవటమేనా, ఇంక వేరే ఏముండవు, సేవ ఏముండదు మీకు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడేదో సోషల్ మీడియాలో చూశాను నేను, రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ జైల్లో ఉన్న కొంతమంది అండర్ ట్రయల్స్ని పలకరించడానికి వస్తాడని చెప్పి సోషల్ మీడియాలో చూశాను. ఓకే, వాళ్ళ కార్యకర్తలు పలకరించడం రావచ్చు, కానీ మీ ద్వారా వైసీపీ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆయన వైసీపీ నాయకుడుగా గతంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తిగా, ఈరోజు ఒక పార్టీని నడుపుతున్న వ్యక్తిగా టీడీపీ కార్యాలయం మీద దాడిని ఖండిస్తున్నాడా లేదా? టీడీపీ కార్యాలయం మీద దాడిని, ఆ హింసని ఖండిస్తున్నాడా లేదా? కార్యాలయం మీద దాడి చేసి అక్కడ లోపల కార్యకర్తల మీద దాడులు చేసి వాళ్ళని కొట్టి వాళ్ళని హింసించి మారణాయుధంతో వాళ్ళ మీద దాడి చేస్తే లైవ్ ఛానల్స్లో వస్తే అంత లైవ్ ఫుటేజెస్ ఉంటే దాన్ని ఖండిస్తున్నావా లేదా? నీ రాజకీయ విధానం ఏంటి? హింసని వ్యతిరేకిస్తున్నావా, అనుకూలిస్తున్నావా? హింసని వ్యతిరేకిస్తే మన రాజకీయ హింసని వ్యతిరేకించకపోతే మన కాన్స్టిట్యూషన్లో, మన రాజ్యాంగంలో, మన ఎలక్షన్ కమిషన్ రూల్స్లో, మన ప్రజాస్వామ్య విధానంలో రాజకీయాల్లో కొనసాగే హక్కు లేదు. మీరందరూ చూస్తున్నారు, తాలిబాన్ని రాజకీయాలు చేయనిస్తారా? టెర్రరిస్టుల్ని రాజకీయాలు చేయనిస్తారా? ఇంతెందుకు మన రాష్ట్రంలో నక్సలైట్ల మీద నువ్వే కదా విధించింది, నిషేధం విధించావు కదా నక్సలైట్ని. వాళ్ళకి హింసా రాజకీయాల పట్ల వాళ్ళకి విశ్వాసం ఉంది, వాళ్ళకి అహింస పట్ల వాళ్ళకి గౌరవం లేదు. మేము హింసా రాజకీయం ద్వారా మేము మా విధానాలు కొనసాగిస్తామని అన్నందుకు వాళ్ళని తుపాకీ ఉందని చెప్పి వాళ్ళని నువ్వు రాజకీయాలు చేసుకోవడానికి వీల్లేదని చెప్పి నేను బహిష్కరించావు కదా, నువ్వు ఇక్కడ నిషేధించావు కదా. నువ్వు ఈరోజు టీడీపీ పార్టీ మీద దాడి చేయటం అనేది ఒక హింసా కార్యక్రమం, ఒక టెర్రరిస్ట్ కార్యక్రమం, ఒక దౌర్జన్యమైన కార్యక్రమం. ఆ కార్యక్రమాన్ని ఖండిస్తున్నావా లేదా? నీ విధానం ఏంటి? ఖండిస్తే నువ్వు ప్రజాస్వామ్యంలో రాజకీయాలు చేసుకునే అర్హత ఉంటుంది. ఖండించకపోతే ఈ ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగ, అంబేద్కర్ గారి రాజ్యాంగ విధానంలో, మన భారతీయ ప్రజాస్వామ్యంలో రాజకీయాల్లో కొనసాగే నైతిక హక్కు లేదు. ఇది టెస్ట్. కనీసం దుర్మార్గాన్ని ఖండించకపోతే ఎట్లా అండి? ఏం సందేశం ఇవ్వదలుచుకున్నావు నువ్వు? నాకు అర్థం కాదు. ఒక దుర్మార్గం జరిగితే ఒక రాజకీయ పార్టీ ఆఫీస్ మీద ఎక్కడ దాడి జరుగుతాయా? ఎక్కడ ఉన్నావా? ఏదో ధర్నా చేస్తారు, లేకపోతే ఏదో మెమోరాండాలు ఇస్తారు. దాడి చేసి, మారణాయుధంతో దాడి చేసి కొట్టి చంపడానికి ప్రయత్నం చేస్తే దాన్ని ఖండించవా నువ్వు? ప్రజాస్వామ్యంలో కొనసాగే హక్కు ఉందమ్మా నీకు?
అందువల్ల నేను ఈ విషయం, ఇది టెస్ట్, మొత్తం దేశ ప్రజానీకం మొత్తం ఆలోచించాలి, అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించాలి, మేధావులంతా ఆలోచించాలి. కనీసం ఈ హింసోన్మాదాన్ని ఖండిస్తాడా లేదా జగన్? ఖండిస్తే అతనికి రాజకీయాల్లో కొనసాగే హక్కు ఉంటుంది, ఖండించకపోతే భారతదేశంలో నిషేధానికి గురయ్యే హక్కు ఉంటుంది అతనికి. అరే, Osama bin Laden World Trade Center మీద దాడి చేస్తే సరే చచ్చిన వాళ్ళు చచ్చారు, మిగిలిన వాళ్ళు ఇప్పుడు ఏం చెప్పారు తెలుసా? ఇప్పుడు జైల్లో ఉన్నవాళ్ళు మేము రిగ్రెట్స్, మేము తప్పు చేసామంటున్నారు. అంటే తప్పును తప్పని ఖండించలేవా? నేరస్తులు ఒప్పుకుంటుంటే తప్పని టెర్రరిస్టులు ఒసామా బిన్ లాడెన్ అలాంటి వాళ్ళు, అల్ ఖైదా లాంటి వాళ్ళు మేము తప్పు చేసాము అంటే వరల్డ్ ట్రేడ్ సెంటర్ మీద దాడి చేసి మేము తప్పు చేసాము వాళ్ళు ఒప్పుకుంటా ఉంటే మీరు ఒప్పుకోలేరా? ఒప్పుకోకపోతే రాజకీయాలు ఎట్లా చేస్తారు మీరు? మీరు ఏ విధంగా ఈ హింసోన్మాదాన్ని నమ్మి రాజకీయాలు చేస్తారా మీరు? ఒక్క హింసను ఖండించావు నువ్వు? ఒక్క హింసని. అనంతబాబు ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే ఆయనను ఎమ్మెల్సీగా కొనసాగిస్తున్నావు. ఆ హింసను ఖండించావా? దళితుల మీద దాడిని ఖండిస్తున్నా అని చెప్పి ఒక్క మాట అన్నావా నువ్వు? మళ్ళీ అనంతబాబుని వేసుకుని నువ్వు ఎలక్షన్ ప్రచారం చేస్తావా? తోట త్రిమూర్తులు దళితులకి శిరోముండనం చేశాడంటే అతన్ని వేసుకొని నువ్వు టికెట్ ఇచ్చి నువ్వు అతన్ని కొనసాగిస్తావా? అదేవిధంగా దువ్వాడ శ్రీనివాస్ రోజు ఎంటర్టైన్మెంట్, అది నీకే పార్టీకి కనీసం ఆలోచిస్తుందా దాని గురించి? ఆ లైవ్ ఛానల్స్లో వాళ్ళు మాట్లాడే విధానం, ఆ ఎంటర్టైన్మెంట్ ఏంది? అలాంటి అవసరం, అలాంటి దుర్మార్గం రాజకీయాలు ఉండాలనా? అలాంటి వాళ్ళని ఏమైనా ఖండించావా నువ్వు? కనీసం మహిళల పట్ల ఇంత జ్ఞానం, ఇంత గౌరవం ఉందా మీకు? ఖండించాలి కదా దాన్ని. మహిళలపై దాడులు చేసేవాళ్ళని ప్రోత్సహిస్తారు, దళితులపై దాడులు చేసేవాళ్ళని ప్రోత్సహిస్తారు, ఖండించరు. హింసని మీరు నమ్ముకున్నప్పుడు భారతీయ ప్రజాస్వామ్యంలో మీకు రాజకీయాల్లో కొనసాగే నైతిక హక్కు లేదు. హింసని ఖండిస్తేనే రాజకీయాల్లో మీరు ప్రజాస్వామ్యంలో, భారత రాజ్యాంగంలో రాజకీయాల్లో కొనసాగించాలి. టెర్రరిస్టులే పశ్చాత్తాపం చెందుతున్నారు, అల్ ఖైదా లాంటి టెర్రరిస్టులే పశ్చాత్తాపం చెందుతున్నారు. పశ్చాత్తాపం చెందకపోతే వాళ్ళకు మరణశిక్షకు అర్హులు అవుతారు వాళ్ళు. మీరు దేనికున్నారు మీరు? నాకు అర్థం కాదు. అందువల్ల మీరు హింసను నమ్మారా, అహింసను నమ్మారా? హింసను నమ్మితే మీకు రాజకీయాలు కొనసాగే హక్కు లేదు. అహింసను నమ్మితే మీరు చెప్పండి, ఫలానా టీడీపీ ఆఫీస్ మీద దాడిని నేను ఖండిస్తున్నాను చెప్పండి. మీరు నీ అనుచరులను పలకరించుకోవడానికి కోర్టు జైలుకు రాండి, ఎక్కడికైనా పోండి. మీరు ఈ విషయం తేల్చకుండా వచ్చి ప్రజలకు సందేశం ఇచ్చే నైతిక హక్కు లేదు. ఆ ఉంటే వరదల్లో ఉంటే వరదలు పోయి మీ కార్యకర్తలు పనిచేయరా, మీ నాయకులు పనిచేయరా? ఊరికే బురద జల్లటానికి ఉంటారా? హింసను సపోర్ట్ చేస్తారా? హింసను కనీసం ఖండించకపోతే, మహిళలపై దాడులను ఖండించకపోతే, దళితులపై దాడులు ఖండించకపోతే ప్రజాస్వామ్యానికి విలువ ఏంటండి? నాకు అర్థం కాదు.
పార్టీ ఆఫీసుల మీద, ప్రజాస్వామ్యంలో పార్టీ ఆఫీస్ అనేది ఒక రాజకీయ వ్యవస్థ. అది రాజకీయ వ్యవస్థ దాడి చేస్తే దాన్ని ఖండించరా మీరు? ఖండించకపోతే ఆ హింసను నమ్మితే మీరు ఈ ప్రజాస్వామ్య రాజకీయాలు ఎలా కొనసాగుతారు? Is a test to Jaganmohan Reddy గారు. మీరు చెప్పాలి, మీరు ఒక సందేశం ఇవ్వాలి రాష్ట్రానికి, ఈ దేశానికి సందేశం చెప్పాలి, మీ స్టాండ్ చెప్పాలి, మీ స్టాండ్ ఏంటో. మీరు హింసను వ్యతిరేకిస్తున్నారా, ఖండిస్తున్నారా? ఆఫీస్ మీద దాడి ఖండించుతారా లేదా? మీరు ఖండిస్తే మీ రాజకీయ వ్యవస్థ కొనసాగుతుంది, ఖండించకపోతే మీరు రాజకీయాలకి అర్హత కోల్పోతారు. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని ఆలోచించాలి, కేంద్ర ఎన్నికల సంఘం కూడా దీని గురించి ఆలోచించాలి. ఒక హింసను నమ్మే పార్టీ ఏ విధంగా రాజకీయాల్లో కొనసాగుతుంది? దళితులపై దాడులు చేసిన వాళ్ళని కంటిన్యూ చేసే వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఎలా కొనసాగుతుంది? మహిళలపై దాడులు చేసి రోజు మీడియాలో మహిళల గురించి అసభ్యంగా, అగ్లీగా మాట్లాడుకునే ఒక సీన్ని ఎంటర్టైన్ చేస్తున్న వ్యక్తులను రాజకీయ వ్యవస్థలు ఎలా కొనసాగిస్తారు? చెప్పాలి మీరంతా కూడా. అందువల్ల రేపు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వస్తున్నారని చెప్పి తెలుస్తూ ఉంది. ఆయన ముందు ఈ విషయం తేల్చాలి. టెర్రరిస్టులకి, హింసను నమ్మే వాళ్ళకి, వాళ్ళందరూ కూడా రాజకీయాల నుంచి బహిష్కరించారు కదా సమాజం. ఈవెన్ నక్సలైట్లకి రాజకీయాలు చేసుకునే అవకాశం లేదు కదా, ఈవెన్ టెర్రరిస్టులకు రాజకీయాలు చేసుకునే అవకాశం లేదు కదా. వాళ్ళు రాజ్యాంగాన్ని నమ్మితేనే, అహింసను నమ్మితేనే వాళ్ళు రాజకీయాలు కొనసాగే హక్కు ఉంటుంది. మీరేంటో మీ స్టాండ్ ఏంటో తేల్చాలి. లేకపోతే మీరు ప్రజాస్వామ్యంలో మీ రాజకీయ పార్టీని రద్దు చేయాలని చెప్పిన ఎన్నికల కమిషన్ నేను కోరుతా ఉన్నాను. మీద, నదుల మీద, చెరువుల మీద ఆక్యుపేషన్స్, అనాథరైజ్ ఆక్యుపేషన్ అన్నింటిని కూడా తొలగించాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇలాంటి ఉప్పెన వస్తుంది. అవసరమైతే పేద ప్రజానికి ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయ స్థలాలు చూపించి వాళ్ళకి ఇల్లు కట్టించి వాళ్ళని షిఫ్ట్ చేయించాల్సిన అవసరం ఉంది. హైడ్రా లాంటి చట్టం మనకు కూడా రావాలి. లేకపోతే బుడమేరు వచ్చింది, విజయవాడకు నష్టం జరిగింది చూసాం, అలాంటి నష్టం మనకు కూడా జరగవచ్చు, ఎక్కడైనా జరగవచ్చు. అందువల్ల భవిష్యత్తులో అధికారులు, ఎంఆర్ఓలు, ఈ టౌన్ ప్లానింగ్ అధికారులు వీళ్ళు రెస్పాన్సిబుల్. ఎక్కడైనా ఇల్లు ఆక్యుపేషన్లో చెరువుల్లో కడితే వాళ్ళకి జైలు శిక్ష చేయాలి. ఎంఆర్ఓకి, రాజకీయ అక్కడ స్థానిక రాజకీయ నాయకులకి, లేకపోతే స్థానిక పంచాయతీలు, స్థానిక ఎంఆర్ఓలు, స్థానిక విలేజ్ సెక్రటరీస్, స్థానికంగా ఉండే వ్యవస్థలన్నిటి కూడా కఠినంగా శిక్షించాలి. టౌన్ ప్లానింగ్ అధికారులు వీళ్ళకి వెంటనే అవసరమైతే మరణ శిక్షలు కూడా పెట్టాలి. లేకపోతే వాళ్ళ నుంచి వందల మంది చనిపోతూ ఉన్నారు. లేకపోతే ఎట్లా భయపడతారు నాకు అర్థం కాదు. ఏంటిది, ఇష్టం వచ్చిన డబ్బులు తీసుకోవటం, పర్మిషన్ ఇచ్చేయటం, తర్వాత కట్టి ఒక 10 ఏళ్ళ తర్వాత 20 ఏళ్ళ తర్వాత వరద వస్తూ ఉన్నాయి. దీనివల్ల వాటర్ బాడీస్ని మనం కాపాడుకోవాలి, దాన్ని అధికారులు రెస్పాన్సిబుల్ చేయాలి.
అధికారులు, స్థానిక అధికారి, అక్కడ ఉండే లోకల్ అధికారి ఈ should be responsible. MRO is responsible. ఏదైనా చెరువు ఆక్యుపై చేస్తే ఎట్లా పర్మిషన్ ఇచ్చాడు అతను? అతను జైలు శిక్ష ఉండదు, అవసరమైతే మరణ శిక్ష కూడా విధించాలి. అంత స్థాయిలో వాళ్ళని కంట్రోల్ చేస్తే కానీ మాటినరు. లేకపోతే ఇంకేదన్నా లైఫ్ శిక్ష, లైఫ్ ఇంప్రిజన్మెంట్. వాళ్ళ నుంచి 30-40 మంది చచ్చిపోయారు ఈరోజు విజయవాడలో. ఇంకా ఎక్కువ అంటున్నారు, నెంబర్ తేలలేదంటున్నారు. ఒక చిన్న నెగ్లిజెన్స్ వల్ల ఎట్లా జరుగుతుందో చూడండి. ఆక్యుపేషన్ వల్ల సడన్గా ఏం జరుగుతుంది ఇట్లా. అందులో హైడ్రా కంటే ఇంకా లేటెస్ట్ చట్టం తెచ్చి దీనిలో పర్మిషన్లు ఇచ్చే అధికారులు ఎవరైతే చూస్తూ, ఎవరైతే ఆ పీరియడ్లో పనిచేశారో, ఆ కన్స్ట్రక్షన్ జరిగిన పీరియడ్లో పనిచేశారో ఈ వాటర్ బాడీస్ మీద, ఆ అధికారికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వాలి, అవసరం జీవిత ఖైదు విధించాలి.